Hi friends, welcome to our channel. ఈ వీడియోలో అయితే కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ గురించి తెలుసుకుందాం. ఇంకా అక్కడ జరిగే పూజల గురించి కూడా తెలుసుకుందామండి. ముందుగా మేమైతే కూర్గ్ నుంచి వెళ్ళే దారిలో అయితే కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. కారులో వెళ్ళే దారంతా పచ్చని అడవి, అక్కడక్కడ జారిపడే జలపాతాలు మనసుకి చాలా ఆహ్లాదకరాన్ని ఇస్తాయండి. ఈ ఆలయం మంగళూరుకి దగ్గరలో ఉంటుంది. మేమైతే టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయామండి. మార్నింగ్ 5:30 కల్లా మేము టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయాము. టెంపుల్ దగ్గరికి వెళ్ళి టికెట్స్ అయితే తీసుకున్నాము దర్శనానికి. ఇంకా మేము ఆశ్లేష బలి పూజ అయితే చేయించుకోవాలనుకున్నాము. ఎందుకంటే మా దోషాలు ఏం లేవు, కానీ కాకపోతే మాకు తెలియకుండా మా ఫ్యామిలీలో ఎవరైనా పాములను చంపినా, మాకు తెలియకుండా ఏదైనా దోషాలున్నా అవి పోతాయి కదా అని చెప్పేసి మేమైతే ఆశ్లేష బలి పూజ అయితే చేయించుకోవాలనుకున్నాము. ఇక్కడ ఏంటంటే 3 రకాల పూజలు అయితే చేస్తారండి. సర్ప సంస్కార పూజ, ఆశ్లేష బలి పూజ, నాగప్రతిష్ఠ, 3 పూజలు అయితే చేస్తారు. సర్ప సంస్కార పూజకి 4000, ఆశ్లేష బలి పూజకి 400, నాగప్రతిష్ఠ పూజకి కూడా 400 అండి. మేమైతే ఆశ్లేష బలి పూజ అయితే చేయించుకున్నాము. ఇదేనండి పూజ. ఆశ్లేష బలి పూజ చేయించుకున్నాక దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇక్కడ మనకు సుబ్రహ్మణ్య స్వామి దర్శనం పూజ అయ్యాకే ఉంటుంది. పూజ దర్శనం చేసేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆది సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ కూడా ఈ ఆలయం కూడా మనం తప్పకుండా దర్శించుకోవాల్సిన ఆలయమేనండి. ఇక్కడే మనకు ఆది సుబ్రహ్మణ్య స్వామి పుట్ట ఉంటుంది. ఇక్కడ దర్శనం అయ్యాక పక్కనే మనకు ప్రసాదం, పుట్టమట్టి కూడా ఇస్తూ ఉంటారండి. ఈ ఆలయం పక్కనే సర్ప సంస్కార యాగశాల ఉంటుంది. ఈ సర్ప సంస్కార యాగశాల ఏంటంటే సర్ప సంస్కార పూజ అని చెప్పాను కదా, అది ఇక్కడ చేస్తారట సర్ప సంస్కార పూజ. ఇంకా ఇక్కడ బంగారు పడగలు, వెండి పడగలు అవన్నీ షాపులు అయితే పక్కన షాపులో అమ్ముతా ఉన్నారు. ఈ పూజ సర్ప సంస్కార పూజ ఏంటంటే పిల్లలు లేని వాళ్ళకి, ఇంకా ఏదైనా దోషాలు ఉంటాయి కదా, నాగదోషాలు ఉండి పెళ్ళిళ్ళు కాని వాళ్ళకైతే ఈ పూజ బాగా చేయించుకుంటారంట ఈ పూజని. అందుకే పూజ అయితే చేస్తారండి. ఆ పూజకి నియమాలు కూడా ఉంటాయంట. 2 డేస్ పట్టుద్దంట ఆ పూజకి. ఈ ఆశ్లేష బలి పూజ నాగప్రతిష్ఠకి అయితే ఒక రోజు సరిపోతుంది. మనకు ఆలయం పక్కనే కుమారధార ఉంటుందండి నది. ఈ నదిలో స్నానం చేస్తే చర్మ సమస్యలు ఏమన్నా ఉన్నా కానీ పోతాయట. ఇంకా ఈ నదిలో చేపలు కూడా చాలా ఎక్కువే ఉంటాయండి. ఇన్ని చేపలు ఒకే దగ్గర ఉండడం నేనైతే ఫస్ట్ టైం చూశాను. ఇంకా ఇక్కడ రోడ్ల పైన వక్కలైతే పోసుంటారండి. ఇవంతా వక్కలు ఇవి. కుక్కే సుబ్రహ్మణ్య స్వామి ఆలయం గురించి తెలుసుకున్నాం కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.